హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించిన జిల్లెల్లెగడ్డ రైతు వీరన్న 30 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ ప్రారంభిస్తున్న సందర్భంగా జిల్లా టార్గెట్ 4000 ఎకరాలని చెప్తా ఉన్నారు. దాని యొక్క హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ నుంచే 4000 ఎకరాలు చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని, ఎందుకంటే ఈ యొక్క ఆయిల్ ఫామ్ కల్టివేషన్ ద్వారా రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య కోతుల బెడద, అడవి పందులు, దొంగలు, ఇవి ఏమీ లేకుండా ఈ యొక్క ప్రొడక్షన్ వస్తుంది, రైతులకు సంబంధించిన ఉత్పత్తి వస్తుంది. ఇప్పుడున్న ధర ప్రకారంగా చూసుకుంటే కూడా మొక్క పెట్టిన తర్వాత 3 సంవత్సరాల్లో వాళ్లకు పంట రావడం జరుగుతుంది. ఎకరానికి ఖర్చులు పోను దాదాపు 1,00,000 రూపాయలు మిగులుతాయి అనేటువంటి లెక్క మొన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉండ్రి. దీనికి సంబంధించి రైతుల మీద విస్తృతంగా అవగాహన మేము ఇప్పుడు రైతు వేదికల ద్వారా పెట్టుకునే సమావేశాల్లో కూడా రైతులను చైతన్యపరిచి ఆయిల్ ఫామ్ సాగుకు సంబంధించి హుస్నాబాద్ కేంద్రంగా చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. ఈరోజు దేశ సంపత్తిలో మనం అంతా కూడా విదేశీ మారక ద్రవ్యం కింద పోతున్నప్పుడు మన దగ్గర మనం వాడుతున్న దానిలో 10% కూడా మనం ఉత్పత్తి చేసుకోలేకపోతున్నటువంటి సందర్భంలో రైతాంగం అంతా ఆయిల్ ఫామ్ మీద ఎక్కువ కూడా మంచి భూమి అనే కాదు, కొండలు గుట్టలు ఎక్కడున్న చిన్న రాళ్ళు ఎటువంటి ప్రాంతాలైనా పెరిగే ఈ మొక్కకు సంబంధించి తప్పకుండా అందరూ కూడా ముందుకు రండి. కలెక్టర్ గారు చెప్పినట్టుగా దానికి సంబంధించి డ్రిప్ కావచ్చు, విత్తనం కావచ్చు, మిగతా బ్యాంకింగ్ కావచ్చు, మళ్ళీ ఈ ఉత్పత్తి అనేది కొనుగోలు చేసే విధంగా కూడా టైఅప్ ఏర్పాట్లు ఉన్నాయి. ఇక్కడ ఉండబడేటువంటి దానికి సంబంధించినటువంటి కర్మాగారం సిద్దిపేటలో ఏర్పాటు జరుగుతూ ఉంది. ఇది కాక కూడా అంతర్ పంటలు వేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి దీన్ని రైతాంగం అంతా కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి దీని సంబంధిత అధికారులను కావచ్చు, ఏ ప్రభుత్వ అధికారిని సంప్రదించినా ఆ స్కీమును తీసుకొచ్చి మీ పొలాల్లో ఉంచే బాధ్యత ప్రభుత్వం తరఫున మాది అనే మాటని సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ రైతులందరూ ఉత్సాహంగా ముందుకు రావాలని కోరుతా ఉన్నాను.